Hi friends, welcome back to my channel Pula Srivani vlogs. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజైతే నేనైతే బెండకాయ ఫ్రై ఇంకా క్యారెట్ ఫ్రై అయితే చేస్తున్నానండి. ఇది మాకు లంచ్ కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇదైతే ఒక్కరోజే తీసిందైతే కాదు, 2-3 డేస్ చేసిండే లంచ్, బ్రేక్ఫాస్ట్, డిన్నర్ ఇవి అన్నీ కలిపి మీకు యాడ్ చేసి పెడుతున్నాను అనమాట. చూసేయండి. ఇంకా బెండకాయ ఫ్రై అయితే మా హస్బెండ్ అయితే బెండకాయ తిన్నారనమాట. సో అందుకనేసి ఆయన లేనప్పుడు చేసుకున్న కర్రీస్ అనమాట. ఇవన్నీ ఎప్పుడో తీసినవి, ఇంకా అలాగే ఉండిపోయి ఉన్నాయి. ఇంకా ఈ మధ్య వీడియోస్ కూడా తీయడానికి అసలు ఏం వీడియోస్ తీయలేదు. సో అందుకనేసి ముందున్నవే ఎడిట్ చేసి పెడుతున్నాను అనమాట. ఈ వీడియోస్ కూడా పెడదామనేసి తీశాను. అందుకనేసి ఇప్పుడుకి టైం కుదిరిందనమాట, పిల్లలతోనే సరిపోతుందనమాట నాకు. ఇంకా అలా బెండకాయ ఫ్రై అయితే చేసేసుకున్నాము, క్యారెట్ ఫ్రై అయితే చేసుకున్నాము. ఈ రెండు కూడా మా హస్బెండ్ తినరనమాట. ఇదిగో వైట్ రైస్, బెండకాయ ఫ్రై, ఇంకా క్యారెట్ ఫ్రై అయితే వేసుకొని ఆ రోజు లంచ్ అయితే కంప్లీట్ చేసాం. ముందుది వెనక్కి, వెనకది ముందుకి పెడుతున్నాను, ఏమీ అనుకోకండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చుతున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్నాక బెల్ ఐకాన్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ లాగా వస్తూ ఉంటాయి అన్నమాట. ఇంకా మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ దోశలు అయితే వేసేసుకున్నాము. దోశల్లోకి వచ్చేసి నేను చట్నీ చేశాను. మా పాప వాళ్ళకి దోశ చట్నీ అంటే చాలా ఇష్టం. ఇంకా ఆ రోజు అడిగిందనమాట మా పాప, దోశ చేసి మమ్మీ నాకు అనేసి. సో అందుకనేసి బ్రేక్ఫాస్ట్ కింద దోశ అయితే వేసేసి ఫస్ట్ అయితే పెద్ద పాపకి ఇచ్చేసాను. పెద్ద పాపకి అయిపోయిన వెంటనే ఇంకా చిన్న పాపకు కూడా ఇచ్చేసి వాళ్ళిద్దరికీ వేసిచ్చిన తర్వాత నేను వేసుకుంటాను. వాళ్ళతో పాటు కలిసి నేను కూడా తింటూ ఉంటాను. వాళ్ళ ఎంత తినగలుగుతారో అంత తింటారు, నేను తినే అంతసేపు. తర్వాత మళ్ళీ నేను తినిపిస్తాను అనమాట. వాళ్ళు తింటే స్లోగా తింటారండి, ఒక గంట 2 గంటలు. సో చూసి ఇంకా నేను తినే లోపల కంప్లీట్ చేస్తే ఓకే, కంప్లీట్ చేయలేదంటే మళ్ళీ నేను తీసుకొని తినిపిస్తూ ఉంటానన్నమాట. ఇంకా డిన్నర్కి అయితే cabbage fry అయితే చేస్తున్నాను. నేను ఎలా చేస్తాను అనేది అయితే cabbage fry అయితే చెప్పేస్తాను. ఫస్ట్ అయితే క్యాబేజీ అంతా వాటర్లో బాయిల్ చేసేసుకొని ఇంకా వాటర్ అంతా తీసేసుకొని పక్కన పెట్టుకుంటాను. తర్వాత పోపు పెట్టుకొని దాంట్లో ఆనియన్స్ వేసుకొని ఇంకా పల్లీల పొడి అయితే యాడ్ చేసేసుకొని ఫ్రై చేస్తాను అనమాట. అంతే సింపుల్గా, కానీ చాలా టేస్టీగా ఉంటుంది.
ఇది కొంతమంది పల్లీల పొడి అంటారు, కొంతమంది శనగింజల పొడి అంటారు. మా అత్తగారి సైడ్ అయితే శనగింజల పొడి అంటాము, మా అమ్మగారు సైడ్ అయితే మేము పల్లీల పొడి అంటాము. అలా టూ డిఫరెన్స్ అనమాట. పక్కన వేసుకున్నాను కదా, అది పల్లీల పొడి, అది cabbage fry అన్నమాట. ఇంకా మొత్తానికైతే నా స్టైల్లో అయితే ఇలా చేసుకుంటాము. నాకు రెండు కర్రీస్ రెండు సైడ్వి వచ్చాయన్నమాట. సో అందుకనేసి నాకు రెండు లాంగ్వేజెస్ కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఇదొకసారి అదొక్కసారి మాట్లాడుతూ ఉంటాను అన్నమాట. ముందు
హాయ్
నువ్వు జున్ను
హాయ్.
ఏం చేస్తున్నావు?
జిప్పేసాను దాన్ని.
ఏం పెట్టుకున్నావు దాంట్లో? ఏం పెట్టుకున్నావు?
జిప్పు పైసలు పెట్టుకోవడానికి.
ఎంత డబ్బులు పెట్టుకున్నావు? అన్నీ పెట్టుకున్నావా? చూపి.
ఇంకా లేవు.
లేవే, ఎందుకు పెట్టుకోవాలా?
మా డాడీ నాకు డబ్బులు
డాడీ ఇయ్యలేదా? చాక్లెట్ పెట్టుకుంటున్నావా? పట్టదు.
సరే అమ్మా, నాకు.